Good afternoon all of you. Welcome to AnjanTV1News. కారణ జన్ముడు, నిత్య చైతన్యమూర్తి, దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి, సమ సమాజ స్వాప్నికుడు, భారత రాజ్యాంగ రూపశిల్పి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించి భూ సమస్యలపై స్పందించిన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా టీటీడీ బోర్డు సభ్యులు, మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి మరియు స్థానిక కూటమి నేతలతో కలిసి మడకశిర పట్టణంలో అంబేద్కర్ సర్కిల్ నందు ఉన్న డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ, రాజ్యాంగంలో నాడు ఆయన కల్పించిన పౌర హక్కులు, ఆదేశిక సూత్రాలు నేటికి ఏనాటికి ప్రజలకు రక్షణగా నిలుస్తున్నాయని పేర్కొన్నారు. ఈ తరుణంలో భారత రాజ్యాంగం నిర్మాతగా ఆయన తరతరాలకు గుర్తుండిపోయే సేవలను దేశానికి అందించారని, భావితరాలకు స్ఫూర్తిదాతగా నిలిచారని కొనియాడారు. అనంతరం భారతదేశంలో పుట్టిన ఒక గొప్ప మేధావిగా, మానవత విలువలు మూర్తిభవించిన మహా మనిషిగా ప్రపంచం కొనియాడిన అంబేద్కర్ చూపిన మార్గంలోనే మనమందరం ముందుకు కొనసాగాలని, కారణ జన్ముడు నిత్య చైతన్యమూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన బాటలో చేసిన బాసతో నిరంతరంగా ముందుకు సాగాలని తెలియజేశారు. తదనంతరం అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ సంకల్పం ప్రతి ఒక్కరూ తీసుకోవాలని, అదే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళులని ఆయన తెలియపరిచారు. తదుపరిగా ఈ సమావేశం అనంతరం భూ సమస్యపై స్పందిస్తూ, భూ సమస్యపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి సమస్య పరిష్కరించాలన్నదే మా ఉద్దేశమని తెలిపి వారి సమస్య పరిష్కారం పట్ల స్పందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి మరియు మండల కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కూటమి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక వ్యాపారస్తులు చేయొచ్చు. అందులో ఏరి కోరి నేనే పిలుచుకొని వచ్చింది ఆయన్ని. రిజర్వేషన్ అయింది, మంచోడు, ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పేసి పలమనేరుకి నేను మీసాల నాగరాజు చంద్రచర్ల ఇద్దరు పోయి పట్టుకొని వస్తున్నాయి. సరే, 14 ఓడిపోయినాడు, 19లో గెలిచిండాడు. అప్పుడు రఘువీరారెడ్డి సహకారం ఉంది ఆయన గెలిచేదానికి, ఇది అబద్ధం కాదు. అటువంటి రఘువీరారెడ్డి జమీనే ఆయన కోల్డ్ స్టోరేజ్ రిజిస్టర్ చేయించుకున్నాడు. ఇది దేశమంతా తెలుసు. నాకు మావాడు నా కొడుకు కావాలా, నా తమ్ముని కొడుకే లోకేష్ గాడు ఉన్నాడు సర్పంచ్, మాజీ సర్పంచ్ కదా. చూడు నీ జతగాంది రిజిస్టర్ అయిపోయి నిన్న పలానా పలానా వచ్చేది చెప్పేదయ్యా అని. తేడా ఇక్కడ చూస్తే నిజమే. ఫోన్ చేసి ఏం పా ఇదేంటో చూసుకొని అంటే నీకు లేకుండా అనుమానాలు లేవా అంగడిలో కూకొని నీవు ఇంకేం చేస్తావు అని. లాస్ట్ చూసుకొని తిరిగి ఫోన్ చేసి ఏమయ్యా కొలతేసే పెట్టినారంట కదా నిన్న, అర్ధపోతున్నది కదా నాది కోల్డ్ స్టోరేజ్ అని. అయ్యో నీవు చెప్తే లేదంటావు కదపా అంటే లేదా నువ్వు చెప్పిండేది కరెక్ట్. అట్లా ఈ కార్యక్రమము భూ కబ్జాలైనటువంటి దాన్ని నేను చెప్పరాదు, అయినా పెద్దలు చెప్పినారు చెప్పాలని. మరి ఈ విధంగా వాళ్ళే చేస్తే ఇంక సామాన్యమైన వాళ్ళు ఈ 1Bలు విపరీతంగా జరిగిపోయింది. అవి నా భూమి ఇంకోరికి, ఇంకోటి భూమి ఇంకోరికి, మరి అసైన్మెంట్లు అనుకోవద్దండి మీరు. ఒకసారి చూసుకోవాలా, పట్టా జమీందార్కే 1B వస్తూ ఉండలేరు. రికార్డులు అన్నీ కూడాను ఉన్నా కానీ వాళ్ళకి 1B వస్తూ ఉండలేరు. దాని గురించి దీన్ని
నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల యొక్క, మరీ ముఖ్యంగా రైతుల యొక్క కష్టాలు గుర్తించి వాళ్ళు పడుతున్నటువంటి పాటల్ని అవగాహన చేసుకొని అవన్నీ పూర్తి స్థాయిలో పరిష్కరించే ఉద్దేశంతోనే ఈరోజు రెవెన్యూ సదస్సులని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావడం జరిగింది. ఒక నెల రోజులు ఈ రోజు నుంచి జనవరి 8వ తారీఖు కూడా అన్ని గ్రామాల్లో రెవెన్యూ శాఖ వారు, సబ్ రిజిస్ట్రార్ డిపార్ట్మెంటు, మరి ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, భూములకు సంబంధించిన అధికారులతో ప్రతి పంచాయతీ కేంద్రంలో కూడా రెవెన్యూ సదస్సు ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. గతంలో మనం పొలాల దగ్గర కావలి ఉన్నటువంటి వాళ్ళు, నా పంట ఎవరైనా కోసుకుపోతారేమో, శనగ చెట్లు పీక్కుపోతారేమో అని. మరి ఇంకోటి ఏదైనా దానిమ్మ వేస్తే దానిమ్మ పండ్లు ఎవరైనా పీక్కుపోతారో కావాలన్నటువంటి వాళ్ళు. ఇంటి దగ్గర ఏమైనా ఇంట్లో సొమ్ములు ఉంటానో బంగారు ఉంటానో ఇంటి దగ్గర బాగా కావాలి పడుకోవాలి. నేను చేతకు వచ్చలేదప్పో ఏమంటే నేను ఇంట్లో పడుకోవాలి, అంత అయితే 50,000 లక్ష పెట్టుకునేవాడు, బంగారు సొమ్ములు ఉండేది కావాలంటాడు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ దానికి కావాలంటారు చెప్పండి?
భూములు 1B కావాలి ఉండాలి. ఇప్పుడు రాత్రి 1B నా పేరులో ఉండేది, ఉదయం అయితే మన ఎమ్మెల్యే పేరులోకి పోతుంది, సాయంకాలం అయితేనే శ్రీనివాసమూర్తి పేరులో పోతుంది, మరుసటి రోజు కమలాకర్ పేరులోకి పోతుంది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి రెవెన్యూ పరిపాలన నేను దేశంలో ఎక్కడా చూడలేదు. మీరు కూడా కర్ణాటకలో భూములు ఉన్నాయి చూసినారు. ఇక్కడ 1 బిల్ని పాస్బుక్లు మార్చే అవకాశం ఉంది అక్కడ కర్ణాటకలో భూములు ఉన్నాడు ఎక్కడా లేదు, భారతదేశంలో ఎక్కడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన హయాంలోనే 1 బిల్ ఎవరైనా మార్చుకోవచ్చు, ఎవరి భూమి అయినా కొట్టచ్చు. ఇప్పుడు నాగరాజు ఉన్నాడు మన కల్మరి సర్పంచ్, వాళ్ళ ఊర్లో రీసర్వే చేసింది పైలట్ ప్రాజెక్ట్ ప్రభుత్వం చేస్తే 5 ఎకరాలు ఉన్నవానికి 1 ఎకరా వచ్చింది, 10 ఎకరాలు 25 ఎకరాలు వచ్చింది అనమాట. భూములు ఆ విధంగా అనేకమైన అవతవకలు జరిగినాయి. భూమికి రైతుకు అవినాభావ సంబంధం. ఏమైనా వదులుకుంటాడు కానీ భూమి వదలాలంటే రైతు ఒప్పుకోడు అన్నమాట, సస్యబిర్ అంటాడు. అటువంటి భూమినే ఎవరైనా కబ్జా చేస్తారనమాట. ఆ విధంగా 5 సంవత్సరాలు విపరీతంగా కబ్జాలు జరిగిపోయినాయి. రెవెన్యూ రికార్డు
శాఖల మండల గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూ కొలతల్లో తేడాలు, సర్వే నెంబర్ల మార్పు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డుల్లో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ చుక్కల భూములు, పరాధీనము వంటి వాటిపై వినతులు తీసుకొని పరిష్కారం చూపుతారు.
ఆ సదస్సుల్లో అన్ని శాఖల అధికారులు ఉంటారు. మీ దగ్గర నుంచి తీసుకున్న ప్రతి అర్జీకి జవాబుదారితనంతో ప్రభుత్వ అధికారులు పనిచేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. మీరు అర్జీ ఇచ్చిన తర్వాత, మీ సమస్య రాసి అధికారులకు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా రసీదు తీసుకోండి. చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వార్డు మెంబర్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు రాష్ట్ర జాగీరు మా జాగీరు, మా అబ్బ జాగీరు అనే విధంగా అధికార అహంకారంతో ప్రజల యొక్క ఆస్తులు, భూములు తరతరాలుగా తాతల తరం నుంచి హక్కుగా వస్తున్నటువంటి భూములను కూడా కబ్జా చేయడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో కొన్ని వేల ఎకరాలు కబ్జా గురి కావడం జరిగింది. రికార్డులు మార్పు చేయడం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్యులు రెవెన్యూ ఆఫీస్కి, గ్రామ పంచాయతీకి తరచూ వెళ్ళరు, ఏదైనా పని ఉంటేనే పోతారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వండీలు మారుస్తూ, రికార్డులను తారుమారు చేస్తూ, ఇష్టానుసారంగా రీసర్వే పేరుతో భూముల్ని, విలువైన భూముల్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఇందాక ఎంపీటీసీ గారు చెప్పినట్లు
సాక్షాత్తు ఒక మాజీ రెవెన్యూ శాఖ మంత్రి భూముల్నే ఒక శాసనసభ్యుడు కబ్జా చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో సామాన్య ప్రజల యొక్క ఆస్తులకి, భూములకి రక్షణ ఎక్కడ ఉంటుంది? శాసనసభ్యులైనా ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రజల యొక్క మాన ప్రాణాలకు, ఆస్తులకు రక్షణగా ఉండాలి. రక్షణగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం, రక్షణగా ఉండాల్సినటువంటి ప్రజా ప్రతినిధులే ప్రజల యొక్క ఆస్తుల్ని కబ్జా చేస్తే ఇంకెవరికి చెప్పుకోవాలి వాళ్ళు? రాష్ట్ర వ్యాప్తంగా అనేక సార్లు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు పర్యటించినప్పుడు కొన్ని వేల మంది కంప్లైంట్ చేయడం జరిగింది. ఫలానా ఎంపీటీసీ, ఫలానా సర్పంచ్, ఫలానా ఎమ్మెల్యే, ఫలానా మంత్రి సంబంధించిన మనుషులు మా భూముల్ని కబ్జా చేశారు, రికార్డుల్ని తారుమారు చేశారని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
తెలుగు ಬರುತ್ತಾ?
ఎంతమంది ఉన్నారమ్మా?